CII ఆంధ్రప్రదేశ్ 2024-25 వార్షిక సదస్సు. CII chairman Muralikrishna మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతన విధానాలు తీసుకురావడం సంతోషం. 60 నుండి 80% వరకు ఉన్న చిన్న మధ్య తరగతి పరిశ్రమలకు ప్రభుత్వం సహకారంతో పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 2027 విజన్కు పారిశ్రామికవేత్తల కృషి ఉంటుంది. ప్రతి ఇంటి నుండి ఓ వ్యాపారవేత్త, నియోజకవర్గంలో MSME park ఏర్పాటుకు CII సిద్ధం. నూతన విధానాలు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుంది. పారిశ్రామికంగా దేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలబెడతాం.
Good morning. నేను డాక్టర్ మురళీకృష్ణ ఉన్న Confederation of Indian Industry Andhra Pradesh chairman. నేను ఈరోజు AP state annual CII meeting సందర్భంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సస్టైనబుల్, ఇంక్లూజివ్గా, ఇంటర్నేషనల్గా కాంపిటేటివ్గా చేస్తూ మన గ్రోత్, economic growth పెరగడం కోసం ఎటువంటి విధానాలు మన industry పాటించాలి, ఎటువంటి విధానాల్లో గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, ఈ ప్రాసెస్లో కమ్యూనిటీకి, రాష్ట్రానికి, దేశానికి ఎటు విధంగా మనం ఉపయోగపడతామనే కాన్సెప్ట్తో కాన్ఫరెన్స్ చేయడం జరుగుతుంది. దీంట్లో డాక్టర్ are Nandini గారు సదర్న్ రీజన్ కౌన్సిల్ చైర్పర్సన్ వచ్చారు. అలాగనే గౌరవ Principal Secretary of Health Industry Secretary, Industrial Secretary Yuvraj గారు కూడా ఈరోజు వర్చువల్గా అటెండ్ అయ్యారు. ఇప్పుడు పోస్ట్ లంచ్లో మినిస్టర్ గారు, MSME minister గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా ఈరోజు అటెండ్ అవుతూ ఉన్నారు. అలాగనే MSME corporation development corporation నుండి విశ్వ గారు వచ్చున్నారు. అలాగనే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుండి గంగాధర్ గారు పార్టిసిపేట్ చేశారు. సో వీళ్ళందరూ కూర్చొని ఈరోజు డిస్కస్ చేసింది ఏంటంటే, రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎటువంటి అడ్వాంటేజ్ మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని మనం ముందుకు తీసుకెళ్ళి దేశంలోనే వన్ ఆఫ్ the ఉన్నతమైన రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని ఎలా తీర్చిదిద్దొచ్చు, అలాగనే గ్లోబల్గా కాంపిటేటివ్గా ఎలా తయారు చేయొచ్చు అనే విషయాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో visionary government, very proactive industry, proactive government ఉండటం, అలాగనే ప్రో industry పాలసీస్తో తీసుకొని రావటం, అలాగనే హ్యాండ్ హోల్డింగ్ కోసం ఎంఎస్ఎంఈలు అంటే మైక్రో స్మాల్ మీడియం ఇండస్ట్రీలు ఏవైతే ఉంటాయో అవి 60 నుండి 80% ఇండస్ట్రీస్ ఈ కోవలోకి వస్తాయి. కాబట్టి వీళ్ళందరికీ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో కానీ, ఫైనాన్షియల్ అసిస్టెన్స్లో కానీ, నాలెడ్జ్ షేరింగ్లో కానీ, హ్యాండ్ హోల్డింగ్లో కానీ వీళ్ళందరినీ పైకి తీసుకొచ్చి మన కంట్రీ, మన టార్గెట్ ఏదైతే 2047కి $2.4 trillion economy ఆంధ్రప్రదేశ్ని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పారో, ఒక ఫ్యామిలీ నుండి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి. సో ఈ విధమైన పాలసీల్ని ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేసి రాష్ట్రానికి ఉపయోగపడేది, అలాగనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేదానికి కానీ, ఎకనామిక్ గ్రోత్ క్రియేట్ చేసేదానికి కానీ ఈ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఏ విధంగా గవర్నమెంట్తో పాటు పనిచేయడానికి సిద్ధంగా ఉందో చెప్పడానికి ఈ ఇంటరాక్షన్స్ అన్నీ బాగా జరిగినాయి. ఇప్పుడు పోస్ట్ లంచ్లో కూడా ఎన్డీటీవీ ఆధ్వర్యంలో ఒక డిస్కషన్ కూడా జరగబోతుంది. ఆ దాంట్లో కూడా నేషనల్ లీడర్స్ కూడా కొంతమంది వర్చువల్గా అటెండ్ అవుతూ ఉన్నారు. సో ఇంకా మంచి డిస్కషన్ జరుగుతాయని, ఈ మీటింగ్ నుండి అవుట్పుట్ ఏదైతే ఉంటుందో అది ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్తో పాటు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ కూడా కలిసి ఏ విధంగా పనిచేస్తాము భాగస్వామ్యంతో అనే దాని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్ కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you. And this information is very important. రెండోది ఏంటంటే కాన్ఫెడరేషన్ ఇండియన్ ఇండస్ట్రీ బాడీ ఏదైతే ఉంటుందో ఎవ్రీ ఇయర్ ఈ బాడీ చేంజ్ అవుతుంది. సో నేను I'm becoming the past chairperson. ఇప్పుడు శ్రీ గన్నమని మురళీకృష్ణ గారు ఫ్లూయెంట్ గ్రిడ్ ఫౌండర్ చైర్మన్, ఆయన చైర్మన్ అవుతున్నారు. ఇప్పుడు అవ్వబోతున్న ఎలక్టెడ్ కౌన్సిల్ మీటింగ్లో నూతన వైస్ చైర్మన్ని ఎలక్ట్ చేసుకోబోతున్నాం.